బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనలందరినీ ప్రేమించి ప్రతి ఉదయం బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనలందరినీ ఆదరిస్తున్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. అందుకై మనమందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి నీ శత్రువులు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం ప్రకారం ప్రభుని నమ్ముకొని నీతి మార్గంలో నడుచుకుంటున్నటువంటి ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు ప్రియులారా. నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహమిమ్ము, అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు. భోజనం పెట్టకుండా ఉంటే నిప్పులు పోసినట్టు, దాహానికి నీళ్ళు ఇవ్వకుంటే మనం పగ తీర్చుకున్నట్టుగా మనం ఫీల్ అవుతూ ఉన్నాం ప్రియులారా. అయితే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, భోజనం పెడితేనే మనం నిప్పులు కుప్పగా పోసినట్టు అంట. మంచినీళ్ళు ఇస్తేనే శత్రువుకి ఏం చేసినట్టు, తల మీద నిప్పులు కుప్పగా పోసినట్టు అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. నిజం ప్రియులారా, మన ఆలోచనలకు దేవుని యొక్క ఆలోచనలకు చాలా తేడా ఉంటుంది. అందుకే నా తలంపులు వేరు, మీ తలంపులు వేరని దేవుడు సెలవిస్తున్నాడు. మనమేమో భోజనం పెట్టకపోతే, ఏదైనా సహాయం చేయకపోతే, వారు అక్కర తీర్చకపోతే వారి తల మీద నిప్పులు పోసినట్టని మనం అనుకుంటూ ఉన్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ శత్రువు ఆకలి కొని ఉంటే భోజనం పెట్టుము, దాహం కొని ఉంటే దాహానికి నీళ్ళివ్వు, అప్పుడు తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు. అలాగ చేయటం వలన వారి తల మీద నిప్పులు కుప్పలుగా పోసినట్లని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. నిజంగా దైవ సంబంధమైనటువంటి వారు, దైవత్వములో ఉన్నవారు, ఆత్మీయతలో ఉన్నవారు, ప్రార్థనాపరులై జీవిస్తున్నవారు, వాక్యానుసారముగా జీవిస్తున్నటువంటి వారికి మాత్రమే ఈ సంగతులు అర్థమవుతాయి. అలాగున మీరు సహాయం చేసి వారి చేతిలో లేక వారి తల మీద నిప్పులు పోసే కార్యక్రమం చేయమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే భక్తులు చాలామంది వారి శత్రువులను ఎందుకు సహించారు, ఎందుకు ప్రేమించారు, ఎందుకు హెల్ప్ చేశారు, ఎందుకు వారిని దీవించారు అని అంటే దేవుని యొక్క ఆజ్ఞకు వారు తల వంచారు ప్రియులారా. భక్తుడైనటువంటి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు కానీ, భక్తుడైన దావీదు కానీ, భక్తుడైన సొలొమోను మహారాజు కానీ, భక్తుడైనటువంటి యోబు కానీ, ఎవరిని మనం తరచి చూసినా కూడా వారు ఏం చేశారని వ్రాయబడి ఉన్నది? నిశ్చయముగా వారు శత్రువులను ప్రేమించినట్టు సహాయం చేసినట్టు వ్రాయబడి ఉన్నది. దాని వలన శత్రువులు ఓడిపోతూ ఉన్నారు, వీరు గెలుస్తూ ఉన్నారు ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి ఇస్సాకు ఫిలిస్తీన్లు ఆయన మీద శత్రుత్వం చూపించి, మా దేశంలో ఉన్నావు, మా పట్టణంలో ఉన్నావు, పంటలు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించి చాలా గొప్పవాడు అయిపోతూ ఉన్నావు నువ్వు, కాబట్టి మా పట్టణాన్ని వదిలి నువ్వు వేరే ప్రాంతానికి వెళ్ళిపోమని శత్రువులైనటువంటి ఫిలిస్తీన్లు ఇస్సాకును వెళ్ళగొట్టినప్పుడు ఆయన దూర ప్రాంతం వెళ్ళి అక్కడ దేవుణ్ణి అడుక్కుంటూ దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఆయన పంట పండిస్తాడు ప్రియులారా. అప్పుడు జరిగిన కార్యం ఏంటంటే, ఇక్కడి నుండి వెళ్ళగొట్టాం కదా మన ప్రాంతం నుండి, తప్పకుండా అక్కడ చాలా కష్టపడతాడు, కరువులో ఉంటాడు, ఇబ్బంది పడతాడు, పనివారితో ఇబ్బంది, గొర్రెలతో ఇబ్బంది, భోజనానికి ఇబ్బంది, అన్నీ ఇబ్బంది పెడుతున్నాం అని వారు అనుకున్నారు. కానీ జరిగిన కార్యం ఏంటంటే, ఫిలిష్తీయుల దగ్గర నుండి ఆయన దూర ప్రాంతం వెళ్ళిన తర్వాతనే దేవుడు ఆయన్ని నూరంతలుగా ఆశీర్వదించాడు ప్రియులారా. అప్పుడు మరలా ఫిలిస్తీన్లే వచ్చి ఏమంటున్నారు, శత్రువులైనటువంటి ఫిలిస్తీన్లు దావీదుతో, నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడని మాకు అర్థమైపోయింది, అందుకు కాబట్టే నువ్వు నూరంతల పంట పండిస్తూ ఉన్నావు అని వారు వచ్చి మాట్లాడతారు. అప్పుడు దావీదు, నా మీద మీరు పగబెట్టుకొని నన్ను వెళ్ళగొట్టారు కదా, మరలా నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని ఆయన అంటే వాళ్ళు అంటూ ఉన్నారు, యెహోవా నీకు తోడై ఉన్నాడని మేము తెలుసుకున్నాం, కాబట్టి నీకు మేము హాని చేయలేదు గనక నీవు కూడా హాని చేయనని మాకు ప్రమాణం చెయ్యి అని వారు అడుగుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. శత్రువులే సిగ్గుపడేటంత ఆశీర్వాదాన్ని భక్తుడైనటువంటి ఇస్సాకునకు దేవుడు ఇచ్చాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా ఇలాంటి శత్రువులు, ఫిలిస్తీన్లైనటువంటి వారు, గొల్యాతు వంటి వారు, హామాను వంటి వారు మనకు శత్రువులుగా ఉండవచ్చు, లేక మన ఇంటి వారు కూడా మనకు శత్రువులుగా ఉండవచ్చు. దావీదుకు సొంత మామైనటువంటి సౌలే శత్రువు అయ్యాడు. అయినా కూడా భక్తులైనటువంటి దావీదును దేవుడు గెలిపించాడు, కానీ సౌలును గెలిపించలేదు ప్రియులారా. దేవుని ప్రజల పక్షముగా, దేవుని బిడ్డలముగా మనం నిలబడాలే కానీ మన శత్రువులు భార్య అయినా, భర్త అయినా, అత్తైనా, మామైనా, లేక ఇంటి వారు ఎవరైనా సరే వారందరూ కూడా తప్పకుండా ఓడిపోతారు. దేవుని పేరు పెట్టబడినటువంటి మనం మాత్రం నిశ్చయముగా అన్ని విషయాల్లో గెలుస్తాం. అందుకే మన నోటి మాట ఇతరులకు హాని చేసేదిగా, ఇబ్బంది పెట్టేదిగా, అపార్థం చేసుకునేదిగా ఉండకుండా చూసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో శత్రువును ప్రేమించేటువంటి ఆత్మీయ బలాన్ని మనం తెచ్చుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇక మీదట భక్తుడైనటువంటి ఇస్సాకు వలె, భక్తుడైనటువంటి అబ్రహాము, యాకోబుల వలె మనం కూడా శత్రువులను ప్రేమించి రెండంతల నూరంతల ఆశీర్వాదం పొందుదుగాక. ఇంట బయట, సంఘంలో, సమాజంలో నీకు కలుగుతున్నటువంటి ప్రతి ఆటంకాన్ని, ప్రతి శత్రువును కూడా దేవుడు మిత్రులుగా చేయనుగాక, సమాధానముతో నింపునుగాక, సంతోషముతో నింపునుగాక. దేవుని యొక్క దీవెనలు నీవు నీ ఇంటి వారు అనుభవించుదురుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నా తండ్రి, శత్రువులను ఆకలిగా ఉంటే భోజనం పెట్టమన్నారు, దప్పిగని ఉంటే నీళ్ళు ఇవ్వమన్నారు. అది వారి తల మీద నిప్పులు కుప్పలుగా పోసినట్లని మీరు ఆజ్ఞాపించారు. మీ స్తోత్రాలు. మీ మాటకు తలవంచే కృపను మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించండి. ప్రతి విధమైన అభ్యంతరం ఆటంకాన్ని కొట్టివేయండి. మీ ఆశీర్వాదాలతో నింపండి. మహిమ కార్యం జరిగించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని ప్రార్థిస్తూ ఈ శుభదినాన తండ్రి, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డే జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.